హాయ్ అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇవాళ రెసిపీ చూసే ముందుగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ రెసిపీ వచ్చి వంకాయ కాబూలీ శనగలు కర్రీ ప్రిపేర్ చేస్తున్నానండి. క్యాటరింగ్ స్టైల్లో ఇలాగ కర్రీ ప్రిపేర్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. సింపుల్గా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. కర్రీ ప్రిపేర్ చేసుకోవడానికి స్టవ్ మీద గిన్నె పెట్టుకొని 4 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత పావు టీ స్పూన్ ఆవాలు, 2 ఎండుమిర్చి వేసుకోవాలి. ఇవి ఇలా కొంచెం వేగుతున్నప్పుడు మీడియం సైజు 2 ఉల్లిపాయలు తీసుకొని చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని కొంతసేపు వేయించుకోవాలి. పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకొని ఉల్లిపాయలు లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయ ఇలా కొంతసేపు వేయించుకున్న తర్వాత అర టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. మసాలా ఇలా వేగుతున్నప్పుడు 4-5 పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు వేసుకొని వేయించుకోవాలి. మసాలా కూడా వేగిన తర్వాత చిన్నగా కట్ చేసుకున్న వంకాయ ముక్కలు వేసుకోవాలి. మరీ చిన్నవి కాకుండా కొంచెం ఇలా మీడియం సైజు ఉండేలాగా కట్ చేసుకొని వేసుకోవాలి. వంకాయ ముక్కలు బాగా చిన్నగా కట్ చేసుకుంటే కర్రీ ఉడికేసరికి ఇంకొంచెం బాగా చిన్నగా అయిపోతాయి కాబట్టి కొంచెం మీడియం సైజు ఉండేలాగా వంకాయ ముక్కలు కట్ చేసుకొని వేసుకోవాలి. అంతా కలిసేలాగా ఒకసారి ఇలా కలిపేసుకొని మూత పెట్టుకొని స్టవ్ ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని ఒక నిమిషం పాటు మగ్గించుకోవాలి. ఒక నిమిషం పాటు ఇలా మగ్గించుకున్న తర్వాత ఒకసారి కలుపుకోవాలి. అంతా ఒకసారి ఇలా కలుపుకొని అరకప్పు వరకు కాబూలీ శనగలు తీసుకొని ఒక గంట ముందు నానబెట్టుకున్నవి 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఉడికించుకున్న శనగలు కూడా వేసుకొని ఇందులోని ఉడికించుకునేటప్పుడు కొంచెం సాల్ట్ వేసుకున్నాం కాబట్టి రుచికి తగినంత సాల్టు, 1.5 టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, అర టీ స్పూన్ గరం మసాలా పొడి వేసుకోవాలి. అంతా కలిసేలాగా కలుపుకోవాలి.
మొత్తం అంతా కలిసేలాగా ఇలా కలుపుకున్న తర్వాత ముప్పావు గ్లాస్ వరకు వాటర్ వేసుకోవాలి. ఆల్రెడీ శనగలు ఉడికించుకున్నాం కాబట్టి వంకాయ కూడా త్వరగానే మగ్గిపోతుంది కాబట్టి ముప్పావు గ్లాస్ వాటర్ వేసుకొని అంతా కలిసేలాగా ఒకసారి ఇలా కలిపేసుకొని స్టవ్ ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. చూడండి, ఒక 5 నిమిషాల పాటు ఇలా ఉడికించుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. మళ్ళీ ఒకసారి ఇలా కలుపుకొని మూత పెట్టుకొని ఇంకొక నిమిషం పాటు ఉడికించుకోవాలి. చూడండి, కర్రీ దగ్గర పడేంత వరకు ఇలా ఉడికించుకుంటే సరిపోతుంది. ఆయిల్ మొత్తం ఇలా పైకి వస్తే కర్రీ కూడా రెడీ అయిపోయినట్టే. అంతేనండి, వంకాయ కాబూలీ శనగలు కర్రీ అయితే రెడీ అయిపోయింది. అంతేనండి, వంకాయ కాబూలీ శనగల కర్రీ అయితే రెడీ అయిపోయింది. మసాలా వేసుకొని ఇలా ప్రిపేర్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎప్పుడైనా ట్రై చేయకపోయి ఉంటే ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా సింపుల్గా అయిపోతుంది. ఓకేనండి, మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.